AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
ముస్లింలకు అతి పవిత్రమైన పండుగల్లో రంజాన్ తర్వాత బక్రీద్. ఈ పండుగ రంజాన్ ముగిసిన 70 రోజుల తర్వాత వస్తుంది. బక్రీద్ అనగా త్యాగానికి ప్రతిరూపం, చెడును తొలగించి మంచిని నింపే పండుగ అని ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో బక్రీద్ వేడుకలు జరుపుకుంటారు. కాకినాడ జిల్లా కోటనందూరులో మసీద్ ఏ రసూల్ మసీద్లో షేక్ మీరాబాయి ఆధ్వర్యంలో ఇమాం మౌజాన్ల ద్వారా ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
وهذا البلد الأمين. لقد خلقنا الإنسان في أحسن تقويم ثم رددناه أسفل سافلين. الله أكبر. الله أكبر. الله أكبر. لله الذي جعل المسكن يذكر اسمه على ما رزقهم من بهيمة الأنعام وعلم توحيد وأمر بالإسلام. الله أكبر، الله أكبر، لا إله إلا هو، الله أكبر، الله أكبر، ولله الحمد. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له، ونشهد أن مولانا محمد عبده ورسوله الذي هدانا إلى دار الإسلام. الله أكبر، الله أكبر، لا إله إلا هو، الله أكبر، الله أكبر، ولله الحمد. لا إله إلا عليه الصلاة والسلام الذي قام.
ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా షేక్ మీరాబాయి మాట్లాడుతూ ముస్లింలకు త్యాగాల పండుగ అని, ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ తన కుమారుడిని బలిస్తున్నప్పుడు అల్లా దేవదూతలు అతని కొడుకును తీసివేసి గొర్రెపిల్లను ఉంచారని, అప్పటి నుండి బక్రీద్ పండుగ కొనసాగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎండి ఖాన్, పఠాన్ నాగూర్, ఎండి రెహమాన్, పఠాన్ హుసేన్, షేక్ మస్తాన్, షేక్ దుర్గా, సుమారు 100 మంది ముస్లిం సోదరులు ప్రత్యేకంగా పాల్గొని ప్రార్థనలు చేశారు.
కోటనందూరు మసీద్ రసూల్ కమిటీ తరపు నుంచి అందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ముస్లింల త్యాగాల పండగ అని ఈ బక్రీద్ పండగను అనడం జరుగుతుంది. ఇది అరబ్ క్యాలెండర్లో ఈ యొక్క నెల పేరు జిల్ హజ్. అనగా ఈ యొక్క నెలలో ముస్లింలు, ప్రపంచ దేశంలో ఉన్న ముస్లింలందరూ కూడా హజ్జతుల్ విదా హజ్ యాత్ర చేయడం జరుగుతుంది. మక్కా ఔర్ మదీనా ప్రాంతానికి వెళ్ళి ఎంతో పవిత్రంగా కాబతుల్లాని దర్శించి ఆ యొక్క మక్కా నగరంలో కుర్బానీలు ఇచ్చి ఈ పుణ్యయాత్రని పుణ్యయాత్రగా భావించి హజ్ యాత్ర చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా ఈ యొక్క మసీదుల్లో బక్రీద్ ఈద్ నమాజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పండగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కుమారుడైన హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంని దైవం యొక్క మార్గంలో జిబాహ చేయడం. అంటే తన కుమారుని కూడా దైవ మార్గంలో ప్రాణాలు అర్పించడానికి సిద్ధమవుతారు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ. కాబట్టి ఆయా సందర్భంలో దైవ ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఈ త్యాగానికి ప్రతిఫలంగా పరలోకం నుండి ఒక పొట్టేలు రావడం జరుగుతుంది. ఆ యొక్క ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి యొక్క ప్లేస్ లో ఈ పొట్టేల్ని జిబాహ్ చేయడం జరుగుతుంది. తద్వారా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్ మేమందరం కూడా ఈ యొక్క బక్రీద్ పండుగని ఒక పండగగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఇళ్లలో స్తోమత ఉన్న వాళ్ళు మేకపోతును, గొర్రెపోతులను దైవ మార్గంలో జిబాహ్ చేసి బీదలకు ఒక భాగం, కుటుంబ సభ్యులకు ఒక భాగం, రక్త సంబంధికులకు ఒక భాగం, మూడు భాగాలుగా చేసి ఈ మాంసాన్ని ఈ పండుగలో పంచిపెట్టడం జరుగుతుంది.
అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా తరపు నుంచి ముస్లిం సోదరులందరూ, కోటనందూరు కమిటీ ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్, బక్రీద్ ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను.